హాయ్ హాయ్ అండి, welcome to Rajesh world. ఇవాళ అయితే ఒక మంచి స్పెషల్తో వచ్చానండి. ఆ స్పెషల్ ఏంటంటే, ఇప్పుడు ఉన్న సీజన్లో బాగా దొరికేది ఉసిరికాయ. ఈ సీజన్లో తప్ప, అంటే ఇప్పుడు వచ్చిన ప్రెజెంట్ డేస్కి ఇప్పుడు ఏ కాలంలో అన్నీ వస్తున్నాయి. కానీ కొన్ని కొన్ని కాలం ఏ కాలంలో ఏ వస్తాయో వాటి ఆరోగ్యంతోనే మనకి చాలా హెల్తీ అనమాట. ప్రెజెంట్ ఇప్పుడున్న సీజన్కి ఉసిరికాయ సూపర్ మెడిసిన్ అనమాట. కానీ దాన్ని వాడుకున్న వాళ్ళకి మెన్ చాలా మంచి మెడిసిన్. ఇవాళ అయితే మనం ఉసిరికాయ రసం చేసుకుందాము విత్ కొబ్బరి కాంబినేషన్తో. ఫస్ట్ అయితే రెండు ఉసిరికాయలు, రెండు టమాటాలు, చిన్న కొబ్బరి ముక్క, నాలుగైదు కరివేపాకు, ఇట్లా నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం అయితే మిక్సీ జార్లో వేసుకొని ఈ రకంగా మెత్తటి మిక్సీ వేసుకున్నానండి. మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని అదొక బౌల్లోకి కన్వర్ట్ చేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి టూ గ్లాసెస్ వాటర్, లేకపోతే మన క్వాంటిటీ పేస్ట్, మనం పేస్ట్ ఎంత చేసుకున్నామో దాని క్వాంటిటీకి తగ్గట్టు కొంచెం వాటర్ పోసుకొని బాగా కలిసిపోయేటట్టు కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఉప్పు మనకి టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం కారం, ఒక చిన్న బెల్లం ముక్క, ఇదంతా బాగా కలుపుకొని ఇవి స్టవ్ మీద పెట్టి మరిగిస్తాం. బాగా సిమ్లో పెట్టుకొని మరిగిద్దామండి. ఈలోపు అయితే ఒక చిన్న రోల్ తీసుకొని వెల్లుల్లి పాయలు, కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ కచ్చాపచ్చాగా దంచుకుందాము. ఆ రసం బాగా మనకి తెరులుతూ ఉండాలి. తెల్లనవసరం లేదండి, సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అవి ఈలోపు అది ఉడికే ఆ రసం బాగా కాగేలోపు ఇవి మనం కచ్చాపచ్చాగా దంచేసుకుందాము. ఇదిగోండి, ఈ రకంగా దంచుకున్న తర్వాత సరిపోతుంది. మరీ మెత్తగా అయితే అసలు బాగోదు, కచ్చాపచ్చాగా టేస్ట్ అత్తిరిపోతుంది అనమాట. ఇదిగోండి ఈ రకంగా. ఇప్పుడు నేను ఇందాక స్టవ్ ఆన్ చేసి పెట్టానని చెప్పాను కదా, సిమ్లో చూడండి పైన తేటలాగా కట్టి బాగా ఇప్పటికిప్పుడే కొంచెం మరుగుతుంది. దాంట్లో వేసేద్దాము. ఒకసారి గంటతో తిప్పుకుందాము.
ఉసిరి రసము ఎందుకు ఒకటి ఒక ఔషధంలాగా అన్నానంటే రోగనిరోధక శక్తి అండి. చాలా అంటే చాలా. ఇంకొకటి ఏంటి అంటే మనకి యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేస్తుంది. అండ్ ముఖ్యంగా మన లేడీస్‌లో మనకి లేడీస్‌కి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్ అనమాట. అంత ఉపయోగపడే ఈ ఉసిరి. దీంట్లోకి మనకి వచ్చే పీసీఓడీస్ అట్లాంటి వాటికి చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఫైనల్లీ కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, కొత్తిమీర వేసాక బబుల్స్ వస్తున్నాయి. ఇంకొక రెండు నిమిషాలలో రసం రెడీ అయిపోతుంది. ఈలోపు దాంట్లో తాలింపు వేసుకుందాం. తాలింపులో రెండు టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఉంటే ఎండుమిరపకాయలు రెండు వేసుకొని, నా దగ్గర ఎండుమిరపకాయలు లేవు. చూడండి, ఇందాక వేగిన కా తాలింపు కూడా వేసేస్తున్నాను. ఇంకా ఈ సీజన్‌లోకి మనకి అద్దిరిపోయే టేస్ట్. దీంతో పాటు ఇంకోటి ఏంటి అని అంటే ఇంకా పిల్లల్లో వచ్చే ఈ సీజన్‌లో పిల్లలకి వచ్చే జలుబు, దగ్గు, కఫాన్ని ఎంత మంచిగా అసలు అదంతా రిలీఫ్ చేస్తుందన్నమాట. అంతటి శక్తి ఉన్న ఉసిరి కొబ్బరి రసం రెడీ అండి. Bye bye.